హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా తెలంగాణలో ఇటీవల కాలంలో ప్రభుత్వం రైతు భరోసా నిధులు జమ చేసింది. అయినప్పటికీ చాలా మందికి అయితే డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ కాలేదు. రాని వారు ఇలా చేస్తే వారికి అకౌంట్లో వెంటనే డబ్బులు అయితే జమ కాబోతున్నాయట. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం జనవరి ఇరవై ఆరు తారీఖున నాలుగు పథకాలు ప్రారంభించింది. అందులో వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా. ప్రభుత్వం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు, మాకు ఇంకా డబ్బులు రాలేదని చెప్పేసి. అయితే ఈ తరుణంలోనే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరొక గుడ్ న్యూస్ అయితే అందించడం జరిగిందనమాట. తెలంగాణలో చాలా మంది ఎదురు చూస్తున్నారు. అసలు పథకాలు అనేది జనవరిలో ప్రారంభించారు, తర్వాత ఆ మంత్ అయిపోయింది, నాలుగైదు రోజులు కంప్లీట్ చేసి ఇప్పుడు ఫిబ్రవరి అయితే వచ్చింది. ఫిబ్రవరి మంత్ కూడా కంప్లీట్ అవుతుంది. ప్రభుత్వం గతంలో అయితే మనకు రైతు బంధు ఒక ఎకరం రెండు ఎకరాలు నెల రోజుల్లోపు వందల ఎకరాలు ఉన్నా ఎంతమందికి ఉంటే అంతమందికి డబ్బులు పడదు. కానీ ఈ ప్రభుత్వంలో మాత్రం అసలు డబ్బులు అనేది రావడం లేదు. కొంతమందికి అర్హత ఉన్న బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళిపోయింది. అటువంటి వారు అసలు కారణాలు ఏంటి, కా వ్యవసాయ అధికారుల చుట్టూ తిరుగుతున్నా, దాంతోపాటు బ్యాంక్ అధికారుల చుట్టూ తిరుగుతున్నా కూడా కొంతమందికి డబ్బులు అనేది జమ కావడం లేదని అంటున్నారనమాట. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులు త్వరలోనే పంపిణీ చేయనుంది. ఈ తరుణంలో అయితే కొంతమంది రేషన్ కార్డు జాబితాను తొలగించాలని చూస్తుంది. అర్హులు కాని వారు రేషన్ కార్డును కలిగి ఉన్నారు. గతంలో చాలా మంది ఫిర్యాదులు అయితే రావడం జరిగింది. దీంతో పౌర సరఫరాల శాఖ అధికారులు లిస్ట్ అనేది తయారు చేశారు. కార్లు, పొలాలు, బిల్డింగ్లు, భారీగా ఆస్తులున్న వారి రేషన్ కార్డులు కట్ చేయాలని చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్ష ముప్పై ఆరు వేల రేషన్ కార్డులు అనర్హులుగా తీసుకుంటున్నారని అధికార పరిశీలనలో తేలింది. అన్ని పథకాలు రేషన్ కార్డులు ప్రామాణికం కావడంతో పథకాల అమల్లో అనేక అవకతవకలు జరుగుతున్న దృష్టిలో ఉంచుకొని అధికారులు అయితే నిజమైన పేద లబ్ధిదారులకు ఇదైతే కార్డులు అందించే విధంగా ప్రభుత్వం వచ్చే నెల మనకు రేషన్ కార్డులు ఇవ్వాలని చూస్తున్నారు. కాబట్టి కొత్తగా వచ్చే రేషన్ కార్డులో చనిపోయిన వారిని తొలగిస్తామని అధికారులు చెప్పారు. ప్రస్తుతం తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయట. మార్చి ఒకటి నుంచి తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో మరో లక్ష రేషన్ కార్డులు పంపిణీ చేయడానికి ప్రభుత్వం ముహూర్తం కూడా ఖరారు చేసింది. ఈ తరుణంలోనే ప్రభుత్వం నుంచి చాలా వరకు అయితే కార్డులు అనేది తొలగించాలని ప్రభుత్వం ముందుకు వచ్చినట్లయితే తెలుస్తుంది అన్నమాట. రైతు భరోసా సంబంధించి రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు పడతాయి, ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందన్నమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఖజానాలో పైసలున్న ఖాతాల్లో పడతలేవు. ఇప్పటి వరకు మూడు ఎకరాల లోపు రైతులకు రైతు భరోసా. ఇక ఆర్థిక శాఖ వద్ద అందుబాటులో పదివేల కోట్లు ఉన్నాయి. ఇక వ్యవసాయ అధికారులు ఆర్థిక శాఖల మధ్య సమన్వయ లోపమే సమస్యగా కనిపిస్తుంది. జనవరి ఇరవై ఆరు నుంచి ఇప్పటి వరకు దాదాపు మూడు వేల కోట్లు మాత్రమే పంపిణీ అయితే చేశారన్నమాట. ఇక ప్రభుత్వం జనవరి ఇరవై ఆరున నారాయణపేట జిల్లా కొసిగాలో రైతు భరోసా స్కీమ్ని అయితే సీఎం రేవంత్ రెడ్డి అట్టహాసంగా ప్రారంభించి తొలి విడత వచ్చేసి ఐదు వందల అంటే డెబ్బై ఏడు గ్రామాల్లో తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలకు గాను నాలుగు లక్షల నలభై ఒక వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతుల అకౌంట్లో ఐదు వందల తొంభై మూడు కోట్లు అయితే నిధులు జమ అయ్యి ఇక వారం పది రోజుల్లో రాష్ట్రమంతా రైతు భరోసా పడుతుందని అయితే రైతులు అయితే భావించారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ ప్రభుత్వం మూడు విడతల్లోనే ఆ పూర్తి స్థాయిలో కూడా ఈ సీజన్ సంబంధించి తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖాతాలో జమ చేయాలని ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఆర్థిక శాఖకు సంబంధించి ప్రతిరోజు రెండు వేల కోట్ల వరకు నిధులు బదిలీ చేసే అవకాశం అయితే ఉంది. రెండు ఎకరాల వరకు మూడు ఎకరాల చొప్పున విడతల వారీగా రైతుల ఖాతాలో అయితే నిధులు అనేది జమ కావడం జరుగుతుందని. రైతు భరోసా సంబంధించి ఇంకా మీ ఖాతాలో డబ్బులు అనేది సాయం అనేది ఖాతాలో పడలేదా, ఇందుకు సంబంధించి కారణం ఇదే ఉండవచ్చు. తెలంగాణ సర్కారు రాళ్ళు రప్పలు గుట్టలు వెంచర్లకు సాగు పనికిరాని ఇతర భూములకు రైతు భరోసా సాయం ఇవ్వకూడదని నిర్ణయించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగానే క్షేత్రస్థాయిలో సర్వే చేసిన అధికారులు సాగు యోగ్యం కానిటువంటి భూములకు గుర్తించి ప్రభుత్వానికి నివేదిక అందించారు. ఈ క్రమంలో ఆ సాగు యోగ్యమైన భూములు సైతం బ్లాక్లో వెళ్ళినట్టు తెలుస్తుంది. ఉదాహరణకు ఒక సర్వే నెంబర్లో పదిహేను ఎకరాల భూమి ఉంటే అందులో దాదాపు ఆ పది ఎకరాలు ఐదు ఎకరాలు ఇలా కొంతమందికి అయితే ఆ సాగు కాని లిస్టులో పడ్డాయి అన్నమాట. అది సాగు అయినప్పటికీ బ్లాక్ లిస్టులో చేయడంతో సో మళ్ళీ కూడా అధికారులు వెరిఫై చేస్తున్నారు. రెవెన్యూ శాఖ సహాయంతో ఈ సమస్యలు పరిష్కరించే ప్రయత్నం జరుగుతుంది. అర్హుల ఖాతాలోనూ డబ్బులు అయితే జమ చేయనున్నట్లు త్వరలోనే రైతుల ఖాతాలో జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరా ఆత్మీయ భరోసా స్కీమ్ అనేది ప్రారంభించారు. ఇక తెలంగాణలో ఇరవై ఆరు తారీఖు నుంచే జనవరి డబ్బులు జమ చేసి పండుగ సందర్భంగా ఇందిరా ఆత్మీయ భరోసా డబ్బులు అనేది విడుదల చేయడం జరిగింది. చాలా మందికి అయితే డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతున్నాయి కాబట్టి ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. మ్యాన్ అయితే తెలుసుకోండి. ఎన్నికల నోటిఫికేషన్ కోడ్ లేని జిల్లాల్లో అయితే అమలు చేస్తున్నారు. ఇక పిఎం కిసాన్ డబ్బులు అనేది పంతొమ్మిది విడత చాలా మందికి అయితే నిధులు అనేది జమ కావడం జరుగుతుంది. అది చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇప్పటికే చాలా మంది తీసుకున్నారు. కొంతమంది అయితే ఈకేవైసీ చేసుకోలేదట. వచ్చే ఇరవై విడతకు సంబంధించి కూడా మీకు డబ్బులు రావాలన్నా ఇప్పుడు పంతొమ్మిది విడత రాలేదనుకో, పంతొమ్మిది పద్ ఇరవై ఈ రెండు కలిపి మనకు నాలుగు వేల రూపాయలు జమ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి త్వరలోనే ఒకవేళ మీకు ఈ మధ్యకాలంలో ఒకవేళ మీకు పిఎం కిసాన్ డబ్బులు అనేది రాకపోవడానికి కారణాలు ఏంటి, ఇందుకు సంబంధించి వేసే అధికారులను అడిగినట్టు తప్పనిసరిగా తెలియజేస్తారనమాట. టెక్నికల్ ఇష్యూ ఉన్నట్లయితే సార్ట్అవుట్ చేసుకుంటే నెక్స్ట్ సీజన్కైనా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. మరొకటి తెలంగాణ రాష్ట్రంలో ఇక ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎల్ టూ కేటగిరీలో ఉన్నారో వారికి తప్పనిసరిగా ప్రభుత్వం ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ హయాంలో ఇల్లు అనేది కట్టించారు కదా, వారికి మాత్రమే ఇండ్లు ఎల్ టూ కేటగిరీకి వారికి, ఎందుకంటే వాళ్ళకి రేషన్ కార్డు ఉంది, చాలా రోజుల నుంచి ఇల్లు లేదు కాబట్టి తప్పనిసరిగా కట్టిన ఇల్లు అయితే అందిస్తున్నారు అనమాట. ఇప్పుడు మళ్ళీ ఎల్ వన్ కేటగిరీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఇందిరమ్మ ఇళ్లకు మార్చి పది తారీఖు డెడ్ లైన్ విధించడం జరిగింది. ఈ డెడ్ లైన్ ప్రకారం చూసుకున్నట్లయితే పిల్లర్లు లేకుండా తక్కువ ఖరీదుతో అదేవిధంగా సిమెంటు, ఐరన్ ఇవన్నీ కూడా తక్కువ ధరకు ప్రభుత్వం అనేది ఇప్పించాలని చూస్తున్నారు. ఇసుక అయితే ఫ్రీగా ఇక ఇందిరామిల్లు వచ్చిన వారందరికీ కూడా ప్రభుత్వం అయితే అలాట్మెంట్ చేయాలని చూస్తున్నారు. ఒకటో తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డులు అయితే జారీ అయితే ప్రక్రియ ఉండబోతుందండి. ఇందులో ఒక లక్ష వరకు అయితే ఇస్తారన్నమాట. చాలా మంది ప్రభుత్వం నుంచి ఎదురు చూస్తున్నారు, మాకు కొత్త రేషన్ కార్డులు వస్తాయి, అసలు పాత రేషన్ కార్డులు తొలగిస్తారని చెప్పారు, అవి ఎప్పటి నుంచి అందిస్తారు ఏందనేది చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి మనకు కొత్త నెల కానుకగా ఈ ఏదైతే డబ్బులతో పాటు కొన్ని పథకాలు ప్రారంభించబోతున్నారు. రైతు భరోసా కూడా యాస్టీజ్గా ఇప్పటివరకు ఎవరికైతే జమ కాలేదో రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుందంటే ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉన్న వారికి పడే అవకాశాలు ఎక్కువగా ఉంది. కొన్ని టెక్నికల్ ఇష్యూ వచ్చిన వారికి అయితే లేట్ అవుతుంది అనమాట. సో మొత్తం మీద అయితే నెల నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు కంప్లీట్ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆత్మీయ భరోసా కూడా డబ్బులు అనేది జమ అవుతున్నాయి కాబట్టి రేపు కూడా కొంతమందికి అకౌంట్లో పడే ఛాన్స్ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. వార్తా కథనాలు చూడాలి మరి. చాలా మంది ఇందిరమ్మ ఇళ్ళ కాకుండా ఇప్పుడు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారు. కులగణ సర్వేలో ఇప్పుడు దాంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులో మీ సేవలో కూడా గడువు లేదు కాబట్టి చాలా మంది అప్లికేషన్ చేసుకున్నారట. కొంతమంది రెండు రెండు సార్లు చేసుకున్నారు, ఒకటి కులగణన, ఒకటి ప్రజాపాలన, ఒకటి మీ సేవలో కూడా. అలా అధికారులు ఇవన్నీ కూడా మళ్ళీ వెరిఫై పరీక్షించడం చాలా కష్టతరం అవుతుందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారనమాట. ప్రభుత్వ పథకాలకు ఎట్టి పరిస్థితుల్లో ఆగేది లేదని ఉగాది కానుకగా సన్నబియ్యంతో పాటు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు అయితే ప్రభుత్వం ఈ ఖాతాలకు జమ చేయాలని, ఇందుకు సంబంధించి ఇప్పటి నుంచి అధికారులకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అందినట్లు అప్డేట్ అయితే అందుతున్నాయండి. చూడాలి మరి మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి నిధులు రావాలంటే సాగు యోగ్యమై దాంతోపాటు మీ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉంచుకోవాలి. ఇలాంటి వారికి తప్పనిసరిగా అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రియేట్ అవుతున్నాయి అనమాట. కూడా కంగారు పడిన అవసరం లేదు. మార్చి ముప్పై ఒకటి తారీఖు వరకు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇది ప్రస్తుతం ఉన్న లేటెస్ట్ తాజా సమాచారం.